స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. ఉడికిందో లేదో చూడాలి.
Hi friends, welcome back to my channel. నేను మీ భార్గవి. ఫ్రెండ్స్, ఈరోజు పుచ్చకాయ chicken అనేది తయారు చేస్తున్నాము. ఫ్రెండ్స్, పుచ్చకాయ చికెన్లోకి కావాల్సినవన్నీ నేను తీసుకొచ్చాను. కారము, ఉప్పు, పసుపు అన్నీ దాంట్లో కలుపుకొని వచ్చేసాను. గరం మసాలా, chicken మసాలా కూడా ప్యాకెట్స్ తెచ్చాను అనమాట. తీసుకొని వచ్చి ఒకేసారి కలిపేసుకుందామని తీసుకొచ్చాను. అంటే పైన ఎందుకు చేస్తున్నామంటే మాకు కింద ప్లేస్ లేదనమాట ఈ కట్టెల పొయ్యి పెట్టుకోవడానికి. అందుకని పైకి గార్డెన్లోకి వచ్చేసాం మేము. దాన్ని బాగా అలా కలుపుకుంటూ ఉన్నాము. కట్లు అవన్నీ తీసుకొని పక్కన వచ్చి పెట్టుకున్నాము కదా. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా ఈ పుచ్చకాయ chicken అయితే ట్రై చేశారా? ట్రై చేస్తుంటే ఖచ్చితంగా కామెంట్ అయితే చేసేయండి. ఫ్రెండ్స్, ఈ పుచ్చకాయ చికెన్లోకి నూనె ఆల్రెడీ పోసేస్తున్నాను. ఎందుకంటే మనం దీనికి పైన క్యాప్ పెట్టేసిన తర్వాత మళ్ళీ తీలేము, ఓపెన్ చేయకూడదు. ఆవిరికి పుచ్చకాయ చికెన్లో మనం వాటర్ అనేది యూజ్ చేయకూడదు. దాంట్లోనే అంటే ఆల్రెడీ మనకి ఇది వాటర్ అనేది వస్తుంది. మళ్ళీ పుచ్చకాయలో కూడా చాలా వాటర్ అనేది వస్తుంది. అయితే అయితే ఇక్కడ దీన్ని నేను బాగా కలుపుకుంటూ వస్తూ ఉన్నాను అన్నమాట. అయితే ఇది ఇలా కలిపిన తర్వాత ఆల్రెడీ నేను మిక్సీకి టమోటా అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని తీసుకొచ్చాను. అదిగోండి చూడండి, ఆనియన్ కూడా దాంట్లోనే కలిపేసేసి కొంచెం కచ్చా పచ్చాగా మిక్సీకేసి దీంట్లో కలిపేసేస్తున్నాను. కలిపేసి మెత్తగా దాన్ని కలుపుకుంటున్నా కలుపుకోవాలి. అవి మీ ఇష్టం అండి, ఏ విధంగా అయినా చేసుకోండి. ఎందుకంటే మీ మీ వంటను బట్టి ఉంటుంది. ఇలా నేను కలుపుకుంటూ ఉన్నాను పుచ్చకాయ chicken కోసము. అయితే ఈ కొత్త పుచ్చకాయ చికెను ప్రతి ఒక్కరూ మీరు ఎంజాయ్ చేస్తారని, అంటే ఇది ఊరికే అలా చేసాము, అందరు యూట్యూబర్స్ చేస్తూ ఉన్నారు కదా అని అనేసి నేను ట్రై చేస్తామని కొత్తగా ట్రై చేశాను. ఈ పుచ్చకాయనైతే పైకి కొయ్యాలి, కానీ మా పిల్లలు పుచ్చకాయ తెచ్చిన వెంటనే మధ్యలోకి అయితే కట్ చేసేసారు. ఇంకా కింద వరకే దాంట్లో ఉన్న పల్పు అంతా తీసేసి ఈ chicken అనేది దాంట్లో వేస్తూ ఉన్నాను అనమాట. దానికి ఇంకా క్యాప్ పుచ్చకాయదే పెట్టుంటే చాలా బాగుండేది చూసేదానికి. కాకపోతే ఇక్కడ నేను ఇంకా అది తీసేశారు కదా, అందుకనేసి కొంచెం ఇక్కడ కవర్ చేసి దానిపైన ఒక బౌల్ తీసుకొచ్చి గిన్నెని తీసుకొచ్చి అక్కడ దానిపైన పెట్టాను అనమాట. ఈలోపు మా చిన్న బాబు కరివేపాకు తీసుకొచ్చాడు. ఇంకా మళ్ళీ ఆ కరివేపాకు కూడా దానిపైన వేసేసాము. వేసి ఇంకా మూత అనేది పెట్టేసేసాము. ఫ్రెండ్స్, ఇప్పుడైతే చిన్న టాస్క్ కాదండి, ఎందుకంటే నాకు కట్టెల పొయ్యి మంట వేయడం సరిగ్గా రాదు. కానీ ఇంకా కట్టెల పొయ్యి మంట వేయాలి. అదైతే పెట్టుంటే చాలా మీరు ఎంజాయ్ చేసి ఉంటారు, కానీ మేము కట్ చేసేసాము. ఇప్పుడు కట్టెల పొయ్యి మంట వేయాలి. చాలాసేపు అయ్యే పడింది. ఒక పక్క గాలి వస్తుంది, తర్వాత ఇంకా అది మంటే లేక నా బాధ దేవుడికి తెలియాలి. నేనైతే పొయ్యి మంటేలేనండి, కానీ ఎలాగో ఇంకా వీడియోస్ కోసం అని చెప్పి ట్రై చేశాను. ఇప్పుడు ఎలాగో మండిపోయింది. కానీ ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలి. కింద కింద ఏంటంటే ఎక్కడ హోల్ పడిపోతుందని నాకు మాకు చాలా భయం వేసిపోయింది. ఆ chicken కిందకి పడిపోతుందేమో, అసలు చేసిందంతా వృధా అయిపోతుందేమో అని చెప్పి టెన్షన్ పడిపోతూ ఉన్నాము. మా పిల్లలైతే నువ్వెందుకు మా టెన్షన్ పడేది, ఏం కాదులే అంటా ఉన్నారు. మంట అయితే పెంచలేదు నేను. మీరు అనుకోవచ్చు గ్యాస్ పై కదా మంట పెంచుతాము అని అనుకోవచ్చు, కానీ కట్లు కొంచెం తీసేస్తే మంట అనేది తగ్గుతుంది. అదిగోండి, అది కుకింగ్ అయ్యే శబ్దం వస్తుంది అనమాట అక్కడ, అందుకని నేను చూపిస్తున్నాను. మనకి అదే మా స్మెల్ కూడా చాలా మంచిగా అయితే వచ్చింది. నేను ఇంకా బౌల్ అనేది తొలగిస్తే మళ్ళీ ఇది ఎక్కడ పడిపోతుందో అని అనే టెన్షన్ తోటి సన్న మంట పెట్టాను. తర్వాత ఇంకా మా పిల్లలు వచ్చి పెద్ద మంట పెట్టేసేసేయమ్మా అని అన్నారు. ఓకే అని అనుకొని ఇంకా మంట అనేది పెంచడం జరిగిందండి. అసలు వీడియో మొత్తం పెట్టుంటే మీరు బాగా ఎంజాయ్ చేయొచ్చు చేసుంటారేమో, ఎందుకంటే చాలా ఫన్నీ ఫన్నీగా ఉండింది. ఇంటి పక్కన చిన్న చిన్న పిల్లలు వచ్చారు. నేనేం చేశానంటే వాళ్ళని వీడియో తీయడంలో కొంచెం రివర్స్ తీసేసాను, ఇంకా లేకపోతే దా ఆ క్లిప్ అనేది కట్ చేసేసాను అనమాట. లేకపోతే అది కూడా పెట్టుంటే చాలా బాగుండేది, బాగుండింది వీడియో. తర్వాత మంట చూసారా పెరుగుతూ ఉంది, అక్కడేమో నాకేమో కిందేమో మాడిపోతూ ఉంది. అసలు వీడియో అంతా డిసప్పాయింట్ అవుతుందేమో అని అనేసి నాకు చాలా టెన్షన్గా ఉన్నింది. అంటే ఫస్ట్ టైం కదా చేయడము, ఎవరైనా ఫస్ట్ టైమే చేస్తారనుకోండి, కానీ మా ఏరియా వాళ్ళు ఏం చేస్తున్నావు అని అడిగారనమాట. నేను పుచ్చకాయ చికెన్ అని చెప్పాను. మా బ్రదర్ కానీ ఇంకా అందరూ పుచ్చకాయ చికెనా పుచ్చకాయ చికెనా అని చెప్పి నన్ను చాలా కామెంట్స్ అయితే చేశారన్నమాట. కానీ నేను చెప్పాను ఒకసారి ట్రై చేయండి చాలా బాగుంటుంది అని అంటే, వద్దొద్దు మాకైతే వద్దమ్మా అన్నారు. ఈలోపు మా బాబు అయితే చిన్న బాబు అగ్గి పెట్టయితే దాంట్లో వేసేసాడు. ఇంకా దాన్ని తీసాను అనమాట. తీసేసి అక్కడ పక్కన పెట్టాను. తర్వాత వచ్చేసి ఈ వీడియోలో చాలా పిల్లలైతే వచ్చేసారనమాట. ఇంకా పక్కన నా దగ్గర వాళ్ళు కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు, ఎప్పుడెప్పుడు అవుతుంది ఏంటి అని అనేసి. మీరు ట్రై చేయండి, చాలా నవ్వుకోవచ్చు. ఎందుకంటే కానీ దీంట్లో పుచ్చకాయలో chicken మనం వేసాం కదా, దాంట్లో వాటరు అస్సలే లేదండి నిజంగా. చ
చాలా వాటర్ అనేది అయితే వచ్చేసింది.
చికెన్లో చాలా వాటర్ అయితే వచ్చేసింది అనమాట. నేను మళ్ళీ కొంచెం మంట అనేది తగ్గిస్తూ ఉన్నాను, నాకు భయ భయమేసి. అదిగోండి అక్కడ కనిపిస్తూ ఉంది కదా కింద, అసలు హోల్ పడిపోద్దని మీరు అనుకోవచ్చు. ఎందుకంటే మీరు అంత టెన్షన్ పడుతున్నారు, హోల్ పడిపోద్ది పడిపోద్ది అని అని అనుకుంటున్నారు. అది ఎలా అయిందంటే ఉడికే సమయానికి అది లేయరు మెత్తగా అయిపోయి అసలు ఏందో నాకు భయం వేసింది. ఇక్కడ నేను ఎందుకు చూపిస్తున్నా, కాకి చూసారా అరుస్తూ ఉందన్నమాట. ఆ chicken చూసిందండి, ఒకటేమని అరుస్తూ ఉంది. అందుకని నేను మీకు ఆ కాకిని అయితే చూపిస్తూ ఉన్నాను. చూడండి, మాకు కాకి కూడా పుచ్చకాయ chicken తినడానికి గెస్ట్ వచ్చింది అని అనేసి అలా కాకినైతే నేను మీకు చూపించాను. అయితే ఫ్రెండ్స్, నా వీడియోలో మీరందరూ చూస్తున్నారు, లైక్ అయితే ఒక లైక్ ఇచ్చేయండి ప్లీజ్. నా లైక్ మీరు లైక్ ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే నా వీడియో అనేది ఇంకా ఇద్దరికి షేర్ అవుతుంది ఫ్రెండ్స్. లైక్ అయితే ఇవ్వండి ప్లీజ్ అండి. తర్వాత నా కంటెంట్ మీకు నచ్చినట్లయితే ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను ఎందుకు చూపిస్తున్నానంటే చూసారా, మనము గ్యాస్ పైన ఏ విధంగా పెడితే దబర్లో ఉడికినట్టే మనకి ఉడుకుతూ ఉంది కదా. ఆల్మోస్ట్ అయితే చాలా ఉడికిపోయిందండి. అప్పటికే నేను గంట పెట్టి చూశాను, ఉడికింది. పీస్ అనేది మెత్తగా కూడా కుక్ అయిపోయింది అండి. ఇక్కడ ఒక షేప్లో వచ్చేసింది. నేను ఇక్కడ కర్ర అనేది అడ్డం పెట్టాను, ఇంకా పడిపోతుందేమో అని ఇంకా దించేసాను ఫ్రెండ్స్. ఇదిగోండి chicken అయితే రెడీ అయిపోయింది. నా చూసారా, బౌల్లో ఇంకా తీసేసుకుంటామనేసి. మీకు ఒక విషయం చెప్పాలి, కింద లైట్గా హోల్ అనేది పడిపోయింది పుచ్చకాయకి. అలా మేము ఇంకా బౌల్లోకి అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.